ఇదే సాక్ష్యం అనుకోండి రాజన్న. ఇప్పుడు నేను గనక మీరు కుండ పగలగొట్టరని రాసి గనక ఉండుంటే మీ చేయి తగిలినా కుండ పగలకుండా ఉండేదేమో.
ఉండేదేమో.
ఇటువంటి సందేహాలే నాకు కూడా కలుగుతున్నాయి. ఒకవేళ నేను రాసినవి జరుగుతున్నాయా లేదా జరగబోయేవి నేను రాస్తున్నానా అనే పెద్ద ప్రశ్న నన్ను వెంటాడుతోంది.
అమ్మా అమ్మా, నాన్న వచ్చారు.
అవునా? పద పద.
కూకోనే ఉన్నాను, కుండ పగిలింది.
ఎక్కడ ఎక్కడ మరిది గారు, ఎక్కడున్నారు?
పంపించారు వదిన, అన్నయ్యని పొట్లం కట్టి పంపించారు. మనకే ఆ భగవంతుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు తెలియట్లేదు. వదినా నువ్వు వెళ్ళొద్దు వదినా, నువ్వు చూడమాకు వదినా.
గుళ్ళో ఉండాల్సిన దేవత అమ్మ నువ్వు. మా బతుకులు కాపాడడానికి ఈ ఊళ్ళో మా కోసం పుట్టినావు తల్లి. నీ మంచి మనసుకి నీకంతా మంచి జరుగుద్ది తల్లి.
పాండు, ఆయన ఇంటికి కూడా అన్నం పెట్టి పంపించు.
అలాగే తల్లి, పెట్టి పంపిస్తాను.
కుదమట్టంగా ఉందని కూకొని ఆకేసుకొని తింటున్నారే.
నమస్కారం రాజన్న, మీలాంటి వాళ్ళు రావడం ఏంటి మా ఇంటికి?
ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, ఇప్పటి కుదిరి ఇలా వచ్చా. పర్వాలేదు, బ్రహ్మాండమైన ఇల్లు కట్టి బంగారం లాంటి పిల్లనిచ్చి పట్నం వెళ్ళాడు మీ ఆయన.
మొదటిసారి మా ఇంటికి వచ్చారు, లోపలికి రండి రాజన్న. నా చేత్తో మీకు మంచి కాఫీ పెట్టేస్తాను, రండి.
మంచి కాఫీ. మీరంతా అన్నం తినంటారా, నేను మంచి కాఫీ తాగొత్తాను.
అదిగో చిన్నాన్న వచ్చారు.
చెప్పండి మరిది గారు.
వదినా, అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
ఉత్తరం? మరిది గారు, ఆయన వెళ్ళ పని పూర్తయిందంట, ఊరికి తిరిగి వచ్చేస్తున్నారంట.
ఏ ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
అయ్యా, మడేలు గారిని ఎవరో నరికేశారట, మొన్న మాత్రం ఉందంట.
మనశ్శాంతిగా ఉండనివ్వరేంట్రా? ఇంతకు ఎవడుదురా ఈ అనాథ శవం?
మన ఊరు మడేలండి.
దీంతో కలిపి ఆరోదన్నమాట. అన్ని శవాలు మొండాలతో ఉంటున్నాయి, ఏదో తప్పు జరుగుతుంది.
హత్యలు మాత్రమే కాదు రాజన్న, ఇంకా ఈ ఊర్లో 8 మంది పిల్లలు కనపడకుండా పోయారు. పరిస్థితి మనం చేదాటిపోయేలా ఉంది. ఇది పోలీసులు వస్తే కానీ సెట్ అయ్యేలా లేదు.
ఏట అప్పలనాయుడు, ఏదో కొత్తగా అంటున్నావు? మన ఊళ్ళో ఏనాడైనా పోలీసుడు బూటకాలు ఎట్టాడా?
ఊరంతా భయపడి సస్తుంది. నాకెందుకో ఇది పోలీసు వాళ్ళ వల్ల మాత్రమే అవుతుందనిపిస్తుంది.
అప్పలనాయుడు.